కర్నూలులో తాజాగా జరిగినటువంటి బహిరంగ సభ, మోదీ గారు, చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, అంటే చాలా ప్రతిష్టాత్మకంగా వీళ్ళు నిర్వహించినటువంటి కర్నూలు బహిరంగ సభ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి అండ్ కొన్ని పార్టీలకు కూడా ఆ సభ చాలా ప్రశ్నలను అయితే మిగిల్చింది. సంథింగ్ is fishy అని చర్చించుకునే అవకాశం అయితే కల్పించింది. మామూలుగా ప్రధాని గారు పాల్గొన్నటువంటి సభలలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు వారు చాలా యాక్టివ్గా హుషారుగా కనిపిస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మొహంలో ఒక నవ్వు అనేది కనిపిస్తూ ఉంటుంది. ప్రధాని గారు కూడా తనను దగ్గరకు తీసుకుంటూ ఉండేవాళ్ళు, ఆప్యాయంగా చేయబట్టుకునే వాళ్ళు, మాట్లాడేవాళ్ళు, భుజం తట్టేవాళ్ళు. ఇటువంటి విజువల్స్ ఖచ్చితంగా కనిపిస్తూ ఉండే ఎప్పుడన్నా ప్రధాని గారు వీళ్ళందరూ వేదికను పంచుకున్నప్పుడు. కానీ కర్నూలులో ఉప ముఖ్యమంత్రి గారికి ప్రధాని గారికి అటువంటి కనిపించలేదు. కానీ ఆ ఉప ముఖ్యమంత్రి ప్లేస్లో నారా లోకేష్ గారు కనిపించారు. నో డౌట్స్, నారా లోకేష్ గారికి ప్రధాని గారు బాగా ప్రయారిటీ ఇచ్చారు. జనసేన అధ్యక్షుడిని అయితే దాదాపు పరిగణలోకి తీసుకున్నట్లు కూడా, అంటే ప్రసంగాలలో ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి పేర్లు ప్రస్తావించడం వేరు, బట్ చేతల్లో ఎందుకు ఆప్యాయత ఇంతకు ముందులాగా కనిపించలేదు? ఇదే విషయం జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు కూడా కొన్ని విజువల్స్ చూపించుకుంటూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకు ఒక విజువల్ చూపెడతా చూడండి. ఒక ఒక మెమంటో ముఖ్యమంత్రి గారు ప్రధాని గారికి బహుకరిస్తూ ఉంటే మధ్యలో లోకేష్ గారిని పిలుస్తారు ప్రధాని గారు. నన్నేమో అనుకొని చెప్పుకొని ఉప ముఖ్యమంత్రి వెళ్తారు, ప్రధాని గారు పక్కన నిలబడతారు. ఆయన వెళ్తున్నారు పక్కన నిలబెడుతున్నారని చెప్పి పక్కన ఆయన సోనగా జర్రు. ఓహో నన్ను కాదులేని తర్వాత అర్థమవుతుంది డీసీఎంకి, ఏదో నిలబడ్డాం కాబట్టి నిలబడి ఇంకా లోకేష్ గారు ప్రధాని గారు అవి అందించుకుంటుంటే ఆయన మళ్ళీ వెళ్ళిపోతాడు పక్క నుంచి. ఇప్పుడు మీకు ఈ వీడియో చూడండి,
Thank you very much. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని.
పిలుస్తున్నారు చూడండి, లోకేష్ గారిని పిలిచింది, తను వెళ్ళారు
Thank you very much. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని.
చూడండి, చేయబెట్టి పిలిస్తే ఉప ముఖ్యమంత్రిని ఏమనుకొని పోయారు ఆయన. తనని అసలు పట్టించుకునే పట్టించుకో లోకేష్ గారిని పిలిచారు. ఇంకా ఆయన వెళ్ళిపోతారు చూడండి, ఇంకా వెళ్ళిపోయింది ఆయన, పక్క నుంచి వెళ్ళిపోయింది ఆయన. అంటే తనను పట్టించుకొని కూడా పట్టించుకోలేదు.
Thank you very much. అలాగే.
బీజేపీ రాష్ట్ర
ఆయన ఆయన పిలిచింది కూడా అంటే ఇది ఇది ఒక ఎగ్జాంపులే.
అధ్యక్షులు, thank you very much.
ఎక్కడ ఎక్కడ చూసినా ప్రధాని గారు చేయి పెట్టి పిలిస్తే ఉప ముఖ్యమంత్రినేమో అనుకొని ఆయన పోయారు పాపం పక్కన.
అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని,
కానీ చూడు ఆయన వైపుగానే చూడలేదు మోదీ గారు. లోకేష్ గారు వచ్చారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఇచ్చేసారని చెప్పి ఈయన అంటే నెక్స్ట్ ఆయన అక్కడే ఉన్నట్లే ఈయన ఉప ముఖ్యమంత్రి వెళ్ళిపోయారు అంతే.
ఇది ఒక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళితం చేసి.
అంటే ఇట్లాంటి విజువల్సే కనిపించాయి అన్నీ అన్నీ ఇట్లాంటి విజువల్సే కనిపించాయి. అండ్ ఆ జోష్ కూడా కనిపించలేదు మొత్తానికి. అంటే మరి దీని సంకేతం ఏంటి? రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో మారుతున్నటువంటి రాజకీయ పరిణామాలకు మనం సంకేతంగా చూడాలా? ఉప ముఖ్యమంత్రి గారి స్పీచ్ కూడా అంత ఏమీ అంటే మామూలుగా ఊగిపోయో అంత యాక్టివ్గా అట్లా కూడా ఏం కనిపిస్తాను, చాలా ముభావంగానే కనిపించారు. సో ఈ పీరియడ్లోనే లోకేష్ గారిని ఏమైనా సీఎం పీఠం మీద కూర్చోబెట్టుకోవడం కోసం ఢిల్లీ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారా? అది తొందరలో సాకారం అవుతుందా? ఉప ముఖ్య అదే సాకారం అయిందంటే నెక్స్ట్ మళ్ళీ ఎన్నికలు కానీ లోకేష్ గారి నాయకత్వంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సో డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ అనుభవాన్ని అంతటి రంగరించి లోకేష్ గారిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళ రాజకీయ వారసత్వాన్ని ఆయన అందించాలని నిర్ణయించుకున్న తర్వాత తను యాక్టివ్గా ఉన్నప్పుడు అన్ని లోకేష్ గారికి సెట్ చేసుకోవాలని చెప్పి అనుకోవడంలో తప్పేం లేదు. ఇటు జనసేనను కన్విన్స్ చేసుకునే బదులు బీజేపీని కన్విన్స్ చేసుకుంటే బై డిఫాల్ట్గా జనసేన కూడా అదే దారిలోకి వస్తుంది కదా అని ఈ ఈ ఈ బ్లూ ప్రింట్ మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం, ఈ స్ట్రాటజీ. బట్ అదే జరగబోతుందేమో. మొత్తం మీద ఈ బహిరంగ సభ, కర్నూలు బహిరంగ సభ అయితే కొన్ని ప్రశ్నలు వదిలేసింది అండ్ చాలా పొలిటికల్ ఈక్వేషన్స్ను కూడా అది వదిలింది. చూస్తూ ఉంటే నారా లోకేష్ గారిని బహుశా వీలైనంత త్వరగానే సీఎం సీట్ మీద కూర్చోబెట్టినా కూడా ఆశ్చర్యం లేదేమో అని చెప్పి అయితే చాలా బలంగా అనిపించింది నాకైతే.